ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా మిశ్రమ మాసం అనే చెప్పుకోవచ్చు. లక్ష్యాలను సాధించేందుకు ఎక్కువగా శ్రమిస్తారు, కష్టపడతారు. కాకపోతే కష్టానికి తగ్గ ఫలితం అనేటువంటిది దక్కుతుంది తప్పనిసరిగా. ముఖ్యమైన విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు అనేవి కూడా వీరు ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. అవసరానికి తగిన డబ్బు అనేది చేతికి అందుతుంది. ఖర్చులను మాత్రం నియంత్రించుకుంటూ ఉండాలి. ఎప్పుడూ కూడా వారి మాట విలువను కాపాడుకోవటము అనేది చాలా చాలా మంచిది. వృధా ప్రయాణాలు చేయాల్సి అంటే కాస్త జాగ్రత్తగా గనక ఆలోచించి ఇది అవసరము ఇది అనవసరము అనేది గనక చూసుకుంటే మాత్రం మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవటము అనేటువంటిది కూడా చాలా మంచిది. వీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధిస్తూ ఉండడము చెప్పదగ్గ సూచన. సుబ్రహ్మణ్య అష్టకము అని ఉంటుంది. చక్కగా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించటము, అలాగే ఈ మాసం మొత్తం ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకము అనేది చేయడము చాలా చాలా మంచిది. అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.